హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 62లోకి వెళ్ళిపోదామా? అమర్ వెడ్స్ గాయత్రి అన్న బోర్డు చూసుకుని సంతోషంతో పొంగిపోతోంది గాయత్రి మనసు. అమర్, ఇంకొక గంటలో మనిద్దరం భార్యాభర్తలుగా మారిపోతున్నాం. నాకు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేను. కానీ నా ఈ ఆనందం జీవితకాలం ఉండాలి అంటే నువ్వు కూడా నన్ను ప్రేమించాలి. ప్రేమించేలా చేసుకుంటాను. అయినా నా వైపే చూడ్డానికి ఇష్టపడిన నిన్ను నాతో కలిసి 7 అడుగులు వేయటానికి సిద్ధం చేశాను. అటువంటిది 3 ముళ్ళు వేసిన తర్వాత నాకు చేరువ కాకుండా ఉండేలా నువ్వు ఎంత ప్లాన్ చేసినా ఎలా విడిచిపెడతాను? ఇక జీవితకాలం అమర్ గాయత్రి సొంతం, గాయత్రికి మాత్రమే సొంతం అని కసిగా నవ్వుకుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రకాష్ గాయత్రి తనలో తానే నవ్వుకోవడం గమనించి దగ్గరగా వచ్చాడు. ఏమైంది గాయత్రి, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, అసలేం జరిగిందిరా అని ప్రకాష్ అడగడంతో, సంతోషం జే, చాలా సంతోషం. ఇంకా సేపట్లో అమర్ పూర్తిగా నా సొంతం కాబోతున్నాడు జే. అది తలుచుకుంటేనే ఆనందంతో పిచ్చెక్కినట్లుగా అవుతోంది. అసలు ముందు చాలా పెద్ద తప్పు చేశాం జే. అనవసరంగా విలియం అంకుల్ హెల్ప్ తీసుకోవాలని చూసాం. ఆ విలియం అంకుల్ తన కెరీర్తో పాటు తన కాలేజ్కి కూడా ఎటువంటి ఇబ్బంది రాకూడదని తెలివిగా ఆలోచించారు. ఆ అజీం గారిని తెచ్చి మన నెత్తి మీద పెట్టారు. ఇద్దరూ కలిసి మనకి హెల్ప్ చేస్తున్నట్లుగానే చేస్తూ ఆ శ్రవంతికి సహాయం చేశారు. మనల్ని నిలువున మోసం చేశారు, తెలివిగా మోసం చేశారు. ఇవన్నీ జరగకుండా మనమే అప్పుడే సొంతంగా ప్రయత్నించి ఉంటే ఛా, ఈ పాటికి నేను అమర్కి భార్యగా మారిపోయి ఉండేదాన్ని. ఇద్దరం కలిసి మా ప్రేమకు ప్రతిరూపంగా బిడ్డను కూడా కనేవాళ్ళం కదా అంది గాయత్రి ఆనందంగా. ఇప్పుడు మాత్రం ఏమైందిరా, ఆల్రెడీ నువ్వు తల్లివి కాబోతున్నావు కదా, పైగా అమర్ని పెళ్లి కూడా చేసుకోబోతున్నావు అంటూ నవ్వారు ప్రకాష్. నువ్వు కూడా ఏంటి జే నన్ను ఆట పట్టిస్తున్నావు? నేను తల్లిని కావటం ఏంటి? ఆ అమర్ ఏ రోజైనా నన్ను మనిషిలా చూశాడా? కనీసం నా మీద ప్రేమను చూపించాడా? అరే, దగ్గరగా వెళ్ళి పట్టుకున్నా కూడా వాడి కనీసం చలనం కూడా వచ్చేది కాదు. అంతగా నన్ను హెజిటేట్ చేసేవాడు. అందుకే ఈ ప్రెగ్నెన్సీ నాటకం ఆడాల్సి వచ్చింది. ఛా, ఈ నాటకమే నిజమైతే ఎంత బాగుండేదో కదా జే అంది గాయత్రి. గాయత్రి, నీకు విషయం తెలుసా? మన ప్రవర్తన అందరితో ఒకేలా ఉండకూడదు. ఎవరిని ఎలా బ్యాలెన్స్ చేయాలో అలానే బ్యాలెన్స్ చేయాలి. ఎవరిని ఎలా గ్రిప్లో పెట్టుకోవాలో అలానే పెట్టుకోవాలి. నువ్వు కూడా అదే చేసావు. నువ్వు చేసిన దాంట్లో 100% తప్పులేదు.
ఆ అమర్ నీతో స్నేహంగానే ఉంటూ నువ్వు ప్రేమిస్తున్నాను అనగానే కాదంటాడా? వాడికి ఎంత ధైర్యం లేకపోతే నిన్ను విడిచిపెట్టి ముక్కు మొహం తెలియని ఆ శ్రవంతి వెనక పడతాడు. అందుకే ఆ భగవంతుడు కూడా నీకే సపోర్ట్ చేశాడు గాయత్రి. అందుకే అమర్ని నీవాడిగా చేస్తున్నాడు. నిజమే జే, నేను మనసు పడ్డవాడిని వేరొకరికి విడిచిపెట్టి మౌనంగా ఉంటానని ఎలా అనుకున్నావు? ఈ గాయత్రి తలుచుకుంటే గగనంలో ఉండే చందమామ కూడా నేలకు దిగి రావాల్సిందే. అటువంటిది అమర్ ఎంత అంది గాయత్రి. ఇద్దరూ సంతోషంగా నవ్వుకున్నారు. ఇంతకీ ఎంతవరకు వచ్చాయి జే పెళ్లి ఏర్పాట్లు అంటూ ఆతృతగా అడిగింది గాయత్రి, లేని సిగ్గును ఎరువు తెచ్చుకున్నట్లుగా చిన్నగా ముసిముసి నవ్వు నవ్వుతూ. అన్నీ అయిపోయాయి గాయత్రి, ఇగో పంతులు గారు పిలవటమే ఆలస్యం. నిన్ను అమర్ని పీటల మీద కూర్చోబెట్టడం, సమయానికి తాళి కట్టేయటం, ఆ తరువాత నా గాయత్రి ముఖంలో ఎప్పటికీ చెరిగిపోని సంతోషాన్ని సంతృప్తిగా చూసుకోవటం. నువ్వు నా ప్రాణం రా అంటూ గాయత్రిని దగ్గరగా తీసుకుని ముద్దు పెట్టుకున్నారు ప్రకాష్. లవ్ you జే, నీలాంటి తండ్రి ఉంటే ఏ కూతురైనా సంతోషంగానే ఉంటుంది, మహారాణిలానే పెరుగుతుంది. నా ఇష్టాన్ని దేన్ని నువ్వు కాదనువు జే, అది ఎటువంటిదైనా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తావు, నన్నే అందరిలో వెనకేసుకుని వస్తావు. నిజంగా ప్రతి ఒక్క కూతురికి నీలాంటి తండ్రి ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. నాకు కావాలనేది నా సొంతం అయ్యే వరకు నువ్వు అలుపెలగని విక్రమార్కుల్లాగా ప్రయత్నిస్తూనే ఉంటావు. నిజంగానే ఇలాంటి తండ్రి ఏ ఆడపిల్లకైనా ఉండాలి Jay. Love you, love you so much Jay అని చిన్నపిల్లలా ప్రకాష్ని గట్టిగా పట్టుకుని ఆనందంగా చెప్పింది Gayatri. Love you too Gayatri, నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ సంతోషంగా ఉండు అన్నారు ప్రకాష్. ఖచ్చితంగా జే, నువ్వు నాతో ఉంటే నేను ఎప్పటికీ సంతోషంగానే ఉంటాను అని గాయత్రి అంది. ఇంతలో అక్కడికి గాయత్రి స్నేహితులు రావడంతో, సరే గాయత్రి, నువ్వు నీ స్నేహితులతో మాట్లాడు, నేను బయట మండపంలో వచ్చే గెస్ట్లను రిసీవ్ చేసుకుంటాను, సరేనా అని వెళ్ళిపోయారు ప్రకాష్. తన ఫ్రెండ్స్తో సరదాగా నవ్వుతూ మాట్లాడుతున్న గాయత్రితో, ఏంటి మేడం పెళ్ళి అనేసరికి ఎక్కడలేని సంతోషం ఉత్సాహంతో పాటు ముఖంలో మెరుపు కూడా వచ్చింది, భలే క్యూట్గా కనిపిస్తున్నావు గాయత్రి, ఈ పెళ్లి కూతురు గెటప్లో అదిరిపోయావు తెలుసా అంటూ తన ఫ్రెండ్స్ అంతా అంటూ ఉంటే ఇంకా తన ఫేస్ బ్లష్ అయింది.
ఇంతకీ అమర్ని చూసారా మీరు? ఎలా ఉన్నాడు? మేమిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నామా అన్న గాయత్రి మాటలకు, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు లేకపోతే మళ్ళీ మళ్ళీ మీ పేరుని చూడాలి అన్నట్లు ఉన్నారు మాకెలా తెలుస్తుంది? మాకెవరైనా అబ్బాయిని చూపించారా ఏంటి? అయినా పెళ్ళి మా బెస్ట్ ఫ్రెండ్కి అని చెప్పుకోవడానికే తప్ప మేం కూడా అందరిలా అబ్బాయిని ముహూర్తానికి మాత్రమే చూడాలి కదా అంటూ కాస్త చిన్నబుచ్చుకున్నట్లుగా మాట్లాడారు వాళ్ళలో ఒక స్నేహితురాలు. ఏమంటున్నారే? అంటే మీరెవరూ ఇప్పటి వరకు అమర్ని చూడనే లేదా అన్న గాయత్రి మాటలకు, ఎలా చూస్తాం, ఏమని చూస్తాం, ఎవరిని అడిగి చూస్తాం? ఛ, అసలు ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నామో తెలుసా? వచ్చినప్పటి నుండి వెయిట్ చేస్తూనే ఉన్నాం, ఎప్పటికైనా నువ్వు అబ్బాయిని చూపిస్తావని. కానీ నీకు ఆ ఆలోచనే లేదుగా అంది ఒక స్నేహితురాలు. అయ్యో, ఈ గాయత్రి ఫ్రెండ్స్ అమర్ని అందరిలా మండపంలో చూడటమా? నో వే, పదండి ఇప్పుడే మీకు చూపిస్తాను అన్న గాయత్రి తన ఫ్రెండ్స్తో పాటు అమర్ ఉండే గది దగ్గరకు వెళ్ళింది. చిన్నగా తలుపు తట్టింది గాయత్రి. ఎవరూ డోర్ ఓపెన్ చేయకపోవడంతో హ్యాండిల్ అటు ఇటు తిప్పింది. డోర్ ఓపెన్ అవ్వడంతో నెమ్మదిగా తనతో పాటు తన స్నేహితుల్ని కూడా లోపలికి తీసుకుని వెళ్ళి డోర్ క్లోజ్ చేసేసింది గాయత్రి. ఏంటి గాయత్రి, మనం నీ కాబోయేవాణ్ణి చూడ్డానికి వస్తున్నామా లేకపోతే బ్యాంకు కబ్జా చేయడానికి వచ్చామా? ఏదో దొంగల్లా ఇలా దాక్కుని మరీ చూడాలా అన్న తన స్నేహితురాలతో, అయ్యో అలా కాదే బాబు, మా అత్తయ్యకు కొంచెం పట్టింపు ఎక్కువ. ముహూర్తం వరకు అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు చూసుకోకూడదని ఇంకేదో మరేదో అంటూ చాదస్తపు మాటలు చెబుతూ ఉంటారు. అసలే ప్రజెంట్ తనే నా చేతిలో ఉన్న ఒకే ఒక వజ్రాయుధం. అందుకే ఆ ఆయుధాన్ని చేజారిపోకుండా జాగ్రత్తగా పట్టి ఉంచుకోవడానికి ఆమె ఎలా చెప్తే అలా తలూపుతున్నాను. అయినా ఇదంతా కేవలం అమర్ నా మెడలో తాళి కట్టే వరకే. ఆ తర్వాత గాయత్రి ఎప్పట్లాగే ఉంటుందని వాళ్ళెవరికీ తెలియదు కదా అని నవ్వుతూ రూమ్లో అమర్ గురించి చూసింది. అమర్ రూమ్లో లేకపోవడంతో ఒకవేళ వాష్రూమ్లో ఉన్నాడేమోనని వెళ్ళింది. వాష్రూమ్ డోర్ కూడా ఓపెన్ చేసి ఉండడంతో గదిలో అమర్ లేడు అన్న విషయం పూర్తిగా కన్ఫర్మ్ అయింది ఆమెకు. అంతే, గాయత్రిలో అప్పటి వరకు ఉన్న చిరునవ్వు పోయి టెన్షన్ మొదలైంది. ఇదేంటి, అమర్ రూమ్లో లేడు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అని కంగారు పడుతున్న గాయత్రితో, మేడం ముహూర్తం సమయం దగ్గర పడుతోంది కదా, అందుకే ఒకవేళ అబ్బాయి గారిని మండపంలోకి తీసుకువెళ్ళారేమో అని ఒక స్నేహితురాలు అనడంతో, అవును, అది నిజమే అయ్యుంటుంది. పదండి, మనమే వెళ్ళి మండపంలో చూద్దాం అంది గాయత్రి. దాంతో గాయత్రి తన ఫ్రెండ్స్ మండపంలో ఉన్నాడేమోనని చూశారు. కానీ మండపంలో కూడా వాళ్ళు కూర్చోవలసిన పెళ్లిపీటలు ఖాళీగా ఉండడంతో షాక్ అయింది గాయత్రి. అమర్ గురించి తన కళ్ళు స్కాన్ చేస్తున్నట్లుగా మండపం చుట్టూ వెతికాయి. కానీ ఎక్కడా అమర్ కనిపించనే లేదు. ఇక ఆలస్యం చేయటం మంచిది కాదని వెంటనే విషయం తన తండ్రి అయిన ప్రకాష్కి చెప్పింది గాయత్రి. ప్రకాష్ కూడా తన మనుషుల్ని పంపించి కళ్యాణ మండపం మొత్తం అణువణువు గాలించమని చెప్పాడు. తలా దిక్కు వెళ్ళి మొత్తం కళ్యాణ మండపం అంతా గాలించారు ప్రకాష్ తన మనుషులు. అందరూ వెళ్ళి వెతికిన అమర్ గురించి ఏం తెలియలేదు. అమర్ ఎక్కడా కనిపించలేదు. అప్పటి వరకు ఆనందంతో తారాజువలా వెరిగిపోతున్న గాయత్రి ముఖం ఒక్కసారిగా ఫ్యూజ్ ఎగిరిపోయిన బల్బులా డల్గా మారిపోయింది. టెన్షన్తో చెమట్లు కూడా పడుతున్నాయి. అమర్, అమర్, అమర్ ఎక్కడికి వెళ్ళాడు జే? సరిగ్గా ముహూర్తం సమయానికి తను ఏమైపోయాడు? తను ఎక్కడికి వెళ్ళినా వెంటనే ఇక్కడికి రావాలి. ముహూర్తం సమయానికి తను నా మెడలో తాళి కట్టే తీరాలి అంటూ పంతంగా చెప్పి అక్కడే మొండిగా కూర్చుండిపోయింది గాయత్రి. ఇప్పుడు తన కూతురి మాట ప్రకారం ప్రకాష్ ఏం చేయబోతున్నాడు? ఇంతకీ అమర్ ఎక్కడికి వెళ్ళాడు? ఈ పెళ్లి జరగబోతోందా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో ఖచ్చితంగా తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంటిల్ then మీ నివేదిత ఆదిత్య.